Hi friends, power star Pawan Kalyan, director Sujeeth వీరిద్దరు కాంబినేషన్లో వచ్చిన మొదటి చిత్రం OG. ఈ చిత్రం రేపే వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. భారీ హైప్ ఉందన్నమాట. pawan kalyan మొట్టమొదటిసారిగా గ్యాంగ్ స్టార్గా నటించిన చిత్రం ఈ చిత్రమే. ఈ చిత్రానికి ఏ సర్టిఫికేట్ అయితే జారీ చేశారు సెన్సార్ సభ్యులు. రేపే రిలీజ్ కాబోతున్న ఈ చిత్రం ఓవర్సీస్లో రిలీజ్ అయిపోయింది. అక్కడి నుంచి ఈ మూవీకి ఎలాంటి స్పందన వస్తుందన్న విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పవర్ స్టార్ pawan kalyan ఒక గ్యాంగ్ స్టార్గా తన జీవితాన్ని కొనసాగించి ముంబై నగరాన్ని మొత్తాన్ని ఏలేస్తూ ఉంటారనమాట. అలాంటి వ్యక్తి అన్ని వదిలేసి ఒక అజ్ఞాతంలో బతుకుతున్నప్పుడు మళ్ళీ అతన్ని ఎందుకు బయటకు తీసుకొచ్చారు, ఎవరి కోసం వచ్చాడనేది ఈ సినిమా యొక్క స్టోరీ అన్నట్లుగా తెలుస్తుంది. మరి ఈ కథ రొటీన్గా మనకైతే అనిపిస్తుంది అనమాట. కానీ కథనంలో మాత్రం దర్శకుడు తన యొక్క వైవిధ్యాన్ని చూపించారట. అలాగే యాక్షన్ సన్నివేశాల్లో పవర్ స్టార్ తన రేంజ్ స్టామినాను చూపించారట. థియేటర్లో దద్దరిల్లిపోయే యాక్షన్ సీక్వెన్స్, pawan kalyan యొక్క డైలాగ్స్ బాగా ఆకట్టుకుంటుందట. మొత్తానికైతే ఈ మూవీలో ఉన్న ఎలివేషన్స్ అన్ని బాగా వర్కౌట్ అయినట్లుగా తెలుస్తుంది. అలానే యుఎస్ నుంచి వస్తున్న రిపోర్ట్ అనమాట. పవర్ స్టార్ ని మరొక రేంజ్ లో మనం చూడబోతున్నాం ఈ చిత్రంలో. ఈ చిత్రంలో ప్రతి 10 నిమిషాలకు ఒకసారి ఒక హై ఇచ్చే సన్నివేశం అయితే ఉందట. అందుకనే pawan kalyan ఈ మూవీపై మొదటి నుంచి చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. అది నిజమైంది కూడా. మొత్తానికి సుజిత్ పవర్ స్టార్ pawan kalyan లోని స్టార్ డమ్ మొత్తాన్ని వాడుకుని ఈ సినిమాతో భారీ బ్లాక్ బస్టర్ సాధించబోతున్నాడని అర్థమైపోయింది. మరి చూడాలి ఈ మూవీ ఏ రేంజ్ లో హిట్ అందుకుంటుంది అనేది. ఫ్రెండ్స్, మీరు ఒకవేళ ఈ సినిమా చూసినట్లయితే ఈ సినిమా ఎలా ఉంది అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ మూవీ యొక్క బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి స్పెషల్ గా చెప్పనవసరం లేదంట. తమన్ కుమ్మేశారట.